ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత వారంతా ఒకచోట కలుసుకున్నారు. గత స్మృతులను నెమరు వేసుకుని సంతోషం వ్యక్తం చేశారు. Karimnagar లో చాణక్య స్కూల్ పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా జరిగింది. అప్పటి గురువులను సత్కరించారు. ఇన్నేండ్లకు తాము మళ్లీ కలుసుకున్నందుకు చాలా సంతోషపడ్డామని, తరగతి గదుల్లోని జ్ఞాపకాలను మరోసారి ప్రత్యక్షంగా పరస్పరం పంచుకున్నట్లు తెలిపారు. ఇలా అప్పుడప్పుడు పూర్వ విద్యార్థుల సమ్మేళనం ద్వారా కలుసుకోవాలని, ఎవరికైనా ఏ ఆపద వచ్చినా తామున్నామని అండగా నిలవాలని అప్పటి ఉపాధ్యాయులు సూచించారు.
గురువులందరూ కూడా మాకు మా కోసం టైం తీసుకొని వచ్చి వాళ్ళ ఇన్పుట్స్ ఇవ్వడానికి వచ్చిర్రు. ప్లస్ మేమందరూ కూడా మా స్నేహితులందరూ కూడా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు కుదిరింది. గురువులందరికీ పాదాభివందనము, గురువులందరికీ చాలా ధన్యవాదాలు వాళ్ళు టైం తీసుకొని వచ్చినందుకు. అట్లనే మా స్నేహితులందరూ ఇక్కడికి టైం తీసుకొని వచ్చినందుకు, అండ్ స్నేహితులు ఇక్కడ రాంపూర్లో ఉన్న స్నేహితులందరూ కూడా వాళ్ళు టైం అంతా తీసుకొని పర్సనల్ లైఫ్ నుంచి అన్ని పనులు చేసి ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా అరేంజ్ చేసినందుకు, చేస్తున్నందుకు అటెండ్ అయిన స్నేహితులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీకు కూడా చాలా ధన్యవాదాలు.
ఇలా మేమందరం ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని ఈ స్థాయిలో ఉంచిన మా గురువులందరికీ కూడా పాదాభివందనములు. నా చిన్ననాటి స్నేహితులను కలుసుకో కలుసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు వివిధ హోదాలో మంచి అత్యున్నత పొజిషన్లో ఉన్నందుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా గురువులకి ఎప్పుడు నేను రుణపడి ఉంటానండి.
పాత జ్ఞాపకాలు మేమందరం కలవడానికి ఫ్రెండ్స్ కానీ మేము కానీ చాలా రోజుల నుండి గ్యాదర్ చేయగా అందరం కలుసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది.
ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. విద్యార్థులందరినీ కూడా మేము గుర్తుపట్టలేకపోయినాము కొంతమందిని. వాళ్ళే విద్యార్థులందరూ పరిచయం చేసుకొని గుర్తు చేసుకున్నారు. విద్యార్థులందరూ కూడా మంచి అభివృద్ధి చెంది మంచి పొజిషన్లో ఉన్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ విధంగా మా అందరినీ సమావేశపరిచి మళ్ళీ ఒకసారి మా పాత గుర్తు గుర్తులను ఏ నెమరు వేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. నేను విద్యార్థులందరికీ ఇప్పుడు ఈ పిల్లలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ గ్రూప్ని ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ ఇప్పుడు మీరున్న ఈ యాభై మంది పిల్లలు ఇట్లాగే కంటిన్యూ అవుతూ ఎవరికి ఏ అవసరం వచ్చినా మేమున్నాము అనే భరోసా కల్పించాలని విద్యార్థులకు తెలియజేస్తూ.